ఆదేశాలని, చాలా ఉన్నతమైన యొక్క ఆజ్ఞల్ని అల్లాహ్ తబారకు తాలా మన కోసం పంపించడం జరిగింది, మన కోసం ఆదేశించడం జరిగింది ఆచరించడం కోసం. అయితే ఏవైతే ఇస్లాం ఉందో, ఏదైతే ఇస్లామీ షరియతే ఇస్లాం ఉందో, దీని ఇస్లాం ఉందో, దీని మీద నడవడం ప్రొఫెసర్ గారు సెలవిచ్చారు. ఇస్లాం మీద నడవడం ప్రళయానికి ముందు ముందు ఎంత కఠినమైపోతుంది అంటే వారి యొక్క చేతుల్లో అగ్నిని పట్టుకోవడం ఎంత కష్టమో దీని ఇస్లాం మీద నడవడం అంత కష్టమైపోతుంది అన్నారు. దీని ఇస్లాం మీద నడవడం అంత కష్టమైపోతుంది అన్నారు. చూడండి, అల్లాహ్ యొక్క ఆజ్ఞల్ని ప్రతీది కూడా చాలా సులభం. అల్లాహ్ యొక్క ఆజ్ఞల్ని పాటించడం, అల్లాహ్ యొక్క ఆజ్ఞల మీద జీవితం గడపడం చాలా సులభం. కానీ శైతాన్ ఏం చేస్తాడు? ఏవైతే అల్లాహ్ యొక్క ఆజ్ఞలు ఉన్నాయో, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క ఉపదేశాలు ఉన్నాయో వాటన్నిటినీ కూడా చాలా భయంకరంగా, చాలా పెద్దవిగా చూపిస్తాడు. నీ వల్ల ఎక్కడ ఉద్ది, వాళ్ళకైతే కుదురుద్ది, నీకు కుదరదు అన్నంత విధంగా చూపిస్తాడు. ఉదాహరణకి 5 పూటల నమాజ్ ఉంది. ఇది మనసుంటే మార్గాలు అల్లా తబారక తఆలా చూపిస్తాడు. మనం చదవాలి అని అనుకుంటే అల్లా వల్ల చదవగలం. ఇక్కడికి ఎంతో మంది ప్రయాణంలో ఉన్న వాళ్ళు ఉంటారు. ప్రయాణంలో సైతము వాళ్ళ నమాజులు మానరు. అక్కడే కార్ పార్క్ చేసి వస్తారు, వెంటనే నమాజ్ చదువుకుని వెంటనే వెళ్ళిపోతారు. చదవాలి అని అనుకుంటే ఎలాగైనా చదవవచ్చు. కానీ శైతాన్ ఏం చేస్తాడు? దీనిని చాలా భూతద్దంలో చూపించి, నీ వల్ల ఎక్కడ వద్ది 5 పూటల నమాజు, వాళ్ళంటే ఖాళీగా ఉన్నారు, వాళ్ళ వల్ల కుదురుద్ది, నీ వ్యాపారం చేసుకోవాలి, అది చేసుకోవాలి, ఇది చేసుకోవాలని పెద్ద ఏంటంటారు ఇలాగా దిక్సూచిలో చూపించి, పెద్ద భూతద్దంలో చూపించి ఆ పుణ్యకార్యాల నుంచి మనల్ని దూరం చేస్తాడు. అలాగే రోజాలు ఇప్పుడు రాబోతున్నాయి, రంజాన్ యొక్క రోజాలు. ఇప్పుడు అంటాడు శైతాన్, చూసావా ఎండలు ఎలా ఉన్నాయో, చూసావా ఎండలు ఎలా ఉన్నాయో, చచ్చేపోతున్నాం, నీళ్లు లేని ఆహారం తిని ఇప్పుడే ఉండలేకపోతున్నాం, రంజాన్ వస్తుంది ఇంకేం ఉండగలం, ఉండలేం, అయిపోయాం మనం అని ఇప్పుడే రాబోయే ఉపవాసాలకి అప్పుడు ఎండలు ఎలా ఉంటాయో తెలీదు, ఎలా జరుగుద్దో తెలీదు, దానికి ముందే సంకల్పం ఏం చేస్తాడు, నీ వల్ల అవ్వదురోయ్, నువ్వు ఉండలేవు, నువ్వు గ్యాస్ట్రిక్, నీకు అది ఇది ఇది అని చెప్పి మొత్తం ఇక్కడే సంకల్పం ఏం చేస్తాడు, నువ్వు రోజాలు ఉండకూడదు అని. మనం రోజాలు ఉండకూడదు ఇక్కడే సంకల్పం. పోయిన సంవత్సరం కూడా అలాగే అనుకున్నాం. కానీ అల్లాహ్ తబారక తఆలా ఆ టైంకి మొత్తం చల్లబరి చేసి ఎలా అయిపోయిందో తెలియదు 30 ఉపవాసాలు. మనం ఉండాలి అనే సంకల్పం చేసుకుంటే అల్లాహు తాలా మనతో ఉండేలాగా ఆ శక్తిని మనకి ఇస్తాడు. ముందే మనము నా వల్ల అవ్వదు అని అనుకుంటే అవ్వదు.
ఇన్నమల్ అమాలు బిన్నియాత్. ప్రొఫెసర్ గారు సెలవిచ్చారు, ప్రతి ఒక్క ఆచరణ యొక్క ప్రతిఫలం నా నియత్ మీద ఉంది అన్నారు, సంకల్పం మీద ఉంది అన్నారు. ముందు మనం సంకల్పం చేస్తే అల్లా ఫైసలా చేస్తాడు. చూడండి, ఇస్లాంలో ఇన్ని ఆజ్ఞలు ఉన్నాయి, వీటి మీద ఆచరించడం కోసం మనల్ని శైతాన్ వెనక్కి వెనక్కి పంపిస్తున్నాడు. కానీ ఏవైతే ఇస్లాంలో లేవో వాటిని ఆచరించడానికి మాత్రం చాలా ఎంకరేజ్ చేస్తూ ఉంటాడు, చాలా ఎంకరేజ్ చేస్తూ ఉంటాడు. అలాంటి ఒక పాపాల్లోనే ఒక పాపం మనతో ఏం చేయిస్తాడు అంటే అబద్ధం ఆడడం. మేమంటామండి, అబద్ధం ఆడడం అనేది చాలా పెద్ద పాపము. అబద్ధాలు చెప్పి ఎవరైతే వ్యాపారాలు చేస్తారో వాళ్ళ సంపాదన అంతా కూడా పాపపు యొక్క సంపాదన అయిపోతుంది. అబద్ధాలు చెప్పి ఎవరైతే తమ యొక్క వ్యాపారాల్ని అభివృద్ధి చేసుకుంటారో వాళ్ళ అభివృద్ధి సైతము వాళ్ళ కోసం పాపపు యొక్క మూటల్లా మారిపోతుంది. సరదా కోసం ఎవరైతే నవ్వుకోవడం కోసం అబద్ధాలు ఆడతారో అది సైతము, ఆ నవ్వడం సైతము వాళ్ళ కోసం పాపంగా మారిపోతుంది. ఎందుకు? ఇక్కడ అల్లాహ్ యొక్క ఆజ్ఞని ధిక్కరిస్తున్నావు. అల్లాహ్ తబారక తాలా అబద్ధం నుంచి దూరంగా ఉండండి, అబద్ధం నుంచి మిమ్మల్ని మీరు రక్షించుకోండి అని అల్లాహ్ అంటున్నాడు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు సెలవిస్తున్నారు. ఏమని సెలవిస్తున్నారు? ఎప్పుడైతే మీరు అబద్ధం ఆడతారో మీ దగ్గర ఏవైతే దైవదూతలు ఉంటాయో అవి మీ నోటి నుంచి వచ్చే దుర్వాసన కారణంగా, ఆ అబద్ధం అనే దుర్వాసన కారణంగా ఈ యొక్క దైవదూతలు చాలా దూరంగా పారిపోతాయి అన్నారు. ఆ వాసనకి పడక, అబద్ధం చెప్పగానే వచ్చే వాసనకి పడక దైవదూతలు పారిపోతాయి. మరి ఎప్పుడైతే మనం అబద్ధం ఆడుతూ ఉంటామో దైవదూతలు మనల్ని శపిస్తూ ఉంటాయి. మరి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు సెలవిచ్చారు, ఎవరైతే నేను ఏలోకాలంలో కూడా అని ఆ పరిహాస్యంగా కూడా నేను అబద్ధం ఆడను అని ఎవరైతే నాకు వాగ్దానం చేస్తారో వాళ్ళకు నేను స్వర్గంలో మధ్యలో ఇల్లు ఇప్పించే ఒక బాధ్యత తీసుకుంటాను అన్నారు. ఎవరైతే వేలాకాలంలో సైతము పరిహాస్యంగా సైతము అబద్ధం ఆడను నేను అని ఎవరైతే వాదా చేస్తారో, బాధ్యత తీసుకుంటారో వాళ్ళు స్వర్గంలో మధ్యలో ఇల్లు వచ్చే ఇల్లు పొందే ఒక భవనం ఇచ్చే ఒక బాధ్యత నేను తీసుకుంటాను అన్నారు ప్రొఫెసర్. కానీ శైతాన్ మనల్ని ఎలాంటి మాయల్లో పెట్టాడంటే, ఒక మాయ ఏంటి అంటే, ఈ రోజుల్లో అబద్ధం చెప్పకుండా వ్యాపారాలు ఎక్కడ చేయగలమండి? అబద్ధాలు చెప్పకుండా ఎవరన్నా వ్యాపారాలు చేసే వాళ్ళు ఉన్నారా? కుదరదు ఈ రోజుల్లో అబద్ధాలు చెప్పకుండా. అస్తగ్ఫిరుల్లాహి రబ్బీ మిన్ కుల్లి జంబి వ అతూబు ఇలై. మేరే భాయియో బుజుర్గో దోస్తో, చూడండి, చాలా మంది ఇలాంటి వాళ్ళు ఉన్నారు. అల్హమ్దులిల్లా, వాళ్ళు అబద్ధాలు చెప్పకుండానే వ్యాపారాలు చేస్తున్నారు. అబద్ధాలు చెప్పి లక్షల లక్షలు సంపాదించేవాడి కన్నా న్యాయంగా ఉండి, నిజాయితీగా ఉండి, అబద్ధం ఆడకుండా ఉండి సంపాదించే ఒక 1000 రూపాయల్లోనే అల్లాహు తఆలా బరకత్ చూపిస్తాడు.
అబద్ధం ఆడితేనే మన సరుకు వెళ్తుందండి, అబద్ధం ఆడకపోతే మన సరుకు వెళ్ళదండి. లేదు మీరే భాయ్య బుజుర్గో దోస్తో, ముఖద్దర్ మన దగ్గరికి ఎవడు రావాలి, ఎంత కొనాలి అన్నది కూడా అల్లాహ్ తాలా ఆల్రెడీ రాసేసే ఉన్నాడు. దానికోసం మనం పాపాల జోలికి వెళ్ళాల్సిన అవసరం లేదు. అదేంటండి అబద్ధం ఎలాగవుతుంది? నేను 1000 రూపాయలకి సరుకు కొన్నాను, నేను 1500కు అమ్ముకుంటున్నాను, అది అబద్ధమా, అది తప్ప అని అడగచ్చు మీరు. అది తప్పు కాదు. నువ్వు 1000 రూపాయలకి సరుకు కొని 10,000కు అమ్ముకో, తప్పు లేదు, అది నీ లాభం. నువ్వు ఈ 1000 రూపాయల సరుకుని 10,000కు అమ్మేటప్పుడు వాడికేమంటున్నావంటే, గురువుగారు నాకే 9,999 రూపాయలు పడిందండి, ఒక్క రూపాయి లాభం వేసుకుని మీకు 10,000కు అమ్మేస్తాను, తీసుకోండి అంటున్నాడు. పడింది ఇతడికి 1000, కానీ చెప్తున్నాడు ఇంత పడిందని అబద్ధం. అప్పుడు ఈ సంపాదన అంతా ఏమైపోయింది? పాపం అయిపోయింది. అత్తరబాటులు ఉంది, 30 రూపాయలు వేసుకోండి, ఏమండి 30 రూపాయలు పడింది, 50 రూపాయలకు అమ్ముకుంటున్నావు, తప్పులేదు, కానీ నాకు పడిందే 40 అండి, మీకు 10 వేసుకుని ఇచ్చేస్తున్నానండి అని అబద్ధం చెప్పావు, అది కూడా పాపం అయిపోయింది. అందుకే ఏంటి, నాకు కిట్టదండి, నాకు పడతాది, ఇంతకే పడతాది, ఇంతకే కుదురుద్ది అని కాదు, నేను అంతకు అమ్మలేనండి, నాకు కుదరదు, మీకు నచ్చితే తీసుకోండి, లేకపోతే లేదు, అంతే. అల్లాహ్ తాలా నువ్వు ఏ పాపం నుంచి అయితే రక్షించుకోవడానికి నువ్వు ఆ యొక్క వ్యాపారాన్ని, ఒక యొక్క వ్యాపారిని దూరం చేశావో అలాంటి వాళ్ళు 100 మందిని అల్లాహ్ తాలా నీ దగ్గరికి పంపుతాడు. ఎందుకంటే ఇక్కడ నువ్వు వ్యాపారం అతన్ని పంపేసింది నువ్వు అబద్ధం చెప్పకుండా ఉండాలని, నువ్వు నిజాయితీగా ఉండాలని, నాకు కిట్టదండి గురువు గారిని అబద్ధం చెప్పకుండా వ్యాపారం చేశావు, నీ సంపాదనలు అల్లా బరకదిస్తాడు. అలాగే రేపు రాబోయే ఏప్రిల్ 1 ఉంది, ఏంటిది, దీని గురించి షరియత్ ఏం చెప్తుంది? ఇది ముసల్మాన్లు ఈ యొక్క ఏప్రిల్ 1ని జరుపుకోవచ్చా అంటే ముసల్మాన్లే కాదు, ఎవరు సైతము కూడా ఇది జరుపుకోవడానికి లేదు, ఇండియాలో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే. ఎందుకండి అంటే ఇది అంగ్రేజులు పెట్టింది, ఇది బ్రిటిష్ వారు పెట్టింది ఏప్రిల్ 1. దీని వెనకాల పెద్ద హిస్టరీ ఉంది. ఎందుకు అలాగే ఏప్రిల్ 1 చేస్తారు? ఇండియన్స్ అందరినీ ఫూల్స్ చేస్తారు ఒక సంఘటన విషయంలో. ఆ సంఘటనకి విరుద్ధ, ఆ సంఘటన గుర్తు చేయడానికి ఏప్రిల్ 1 ఏప్రిల్ 1 అని పెట్టారు. మనోళ్ళు ఏలోగోలు ఆడుతూ ఆడుతూ అబద్ధం చెప్పేసి ఏప్రిల్ 1 అంటూ ఉంటారు. మరి అక్కడ ఏదో ఉందిరా అని అబద్ధం ఆడాడు, ఆడాడు చూసరికి ఏప్రిల్ 1 అంటాడు.
లేకపోతే అదేదో వచ్చేస్తుందిరా అని అటు చూశాడు, ఏప్రిల్ 1 అంటాడు. ఒరే మీ ఇంట్లో వాళ్ళు పోయారంటరా, పోయారా, అరే ఏప్రిల్ 1 ఏంటివి? ఏదైతే ఇస్లాంలో ఉందో దాని మీద ఆచరించడం మానేసి ఇస్లాం దేనికైతే వ్యతిరేకంగా చెప్తుందో, అబద్ధం ఆడొద్దయ్యా అని ఇస్లాం చెప్తుంటే నేను అబద్ధమే ఆడతానండి అంటుంటే, నేను అబద్ధం ఆడతాను అని అంటుంటే అది పాపంలోనికి వెళుతుంది. అల్లా తబారక తఆలా ఖురాన్ మజీద్లో సెలవిచ్చాడు, మీరు యహూదీ ఆర్ నస్రానీల యొక్క కాపీ చెయ్యకండి అన్న, వాళ్ళు ఇత్తిబా చెయ్యకండి, వాళ్ళ ఆచరణ ఎలా ఉన్నాయో అవి మీరు ఫాలో అవ్వద్దు. మీకంటూ నేను ఒక ఖురాన్ ఇచ్చాను, మీకంటూ ఒక ధర్మాన్ని ఇచ్చాను, దానిని మీరు గట్టిగా పట్టుకుని ఉండండి అని అల్లా నేర్పుతున్నాడు. మనకి ఇస్లాం మీద నడవడం చాలా కష్టమైపోయింది, మిగతా వాళ్ళ పద్ధతుల మీద నడవడం ఇష్టమైపోయింది. మనం ఎప్పటి వరకు అయితే అల్లా యొక్క ఆజ్ఞల్ని, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క పద్ధతుల్ని జీవితంలోనికి తీసుకురాము, అప్పటి వరకు మన ఇహ పరలోకాల్లో సాఫల్యం పొందలేము. అనిపిస్తూ ఉంటుంది నేను చాలా డెవలప్ అయ్యాను, నేను చాలా అలా ఉన్నాను ఇలా ఉన్నానని, ఏమీ ఉండదు. ఇతడు అనుకుంటాడంతే నేను చాలా డెవలప్ అవుతున్నానని. అల్లా ఆజ్ఞల్ని వదిలేసి, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క పద్ధతుల్ని వదిలేసి ఎవ్వరు కూడా బాగుపడలేరు. మరి ఎక్కడుందండి బాగు? సంతోషం ఎక్కడుంది? మనశ్శాంతి ఎక్కడుంది? సుఖం ఎక్కడుంది? ఆ ఆయుష్ అని సుఖవంతమైన జిందగీ ఎక్కడుంది అంటే ఇస్లాంలో ఉంది, ఇస్లాం మీద నడవడంలో ఉంది. దానికోసం ఏంటి, ఎవరైనా మన పిల్లలు ఏప్రిల్ 1 గీప్రిల్ 1 అని అంటూ ఉంటే వాళ్ళని భయపెట్టండి, తప్పు, అలా చెప్పకూడదు, అబద్ధం, వేలాకోలంలో కూడా అబద్ధం చెప్పకూడదురా అని మన వాళ్ళకి మెల్లగా నచ్చ చెప్పాలా. అంతేగాని వాళ్ళు అన్నారని మనం అన్నామని వాళ్ళం దానిని ఆమ్ చేసేయకూడదు. ఎందుకు అంటే ప్రొఫెసర్ గారు సెలవిచ్చారు, వేలాకాలంలో కూడా అబద్ధం చెప్పకండయ్యా అన్న. వేలాకాలంలో కూడా అబద్ధం చెప్పకండయ్యా అన్నారు. కానీ ఒక్క విషయంలో మాత్రం ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు అబద్ధం చెప్పచ్చు అన్నారు. ఇక్కడ ఒక్క విషయంలో మాత్రం అబద్ధం చెప్పచ్చు అన్నారు. ఎప్పుడది? ఇద్దరు వ్యక్తులకి తగాదా అయింది అని గొడవ అయ్యింది, ఇద్దరు వ్యక్తులకి గొడవ అయింది, వాళ్ళని కలపడం కోసం నువ్వు ఏదైనా చిన్న అబద్ధం చెప్పావు, వాళ్ళని కలపడం కోసం ఏదైనా ఒక అబద్ధం చెప్పావు, అది అబద్ధంగా లెక్కించబడదు అన్నారు ప్రొఫెసర్. ఇప్పుడు ఉదాహరణకి నాకు మీరాకి ఏదో గొడవ అయింది, మస్తాన్ భాయ్ మమ్మల్ని ఇద్దరిని కలపడానికి నేను మంచిగా చెప్తున్నానని వెళ్ళి మీరా దగ్గర, అరే నీ గురించి మా ఇమాం గారు ఎంత బాగా చెప్తున్నారో తెలుసా, చాలా బాగా చెప్తున్నారు, నేనేం అనలేదు ఎందుకు, కానీ కలపాలనే సంకల్పంతో ఇలా చెప్పడం కూడా, అబద్ధం చెప్పడం కూడా అది పాపంలోనికి రాదు. అలాగని చెప్పమన్నారు కదా అని ఇంకా ఏదైతే ఇస్లాం షరియత్కి విరుద్ధంగా ఉన్నాయో అన్ని అబద్ధాల్లోకి మనం అందరం కూడా వెళ్ళకూడదు. ఏదైతే షరియతే ఇస్లాం ఉందో దాని ప్రకారం జీవితం గడపడానికి మాత్రమే మనం ప్రయత్నించాలి. అల్లాహ్ తబారక వ తఆలా మీకు నాకు మనందరికీ కూడా పూర్తి ఇస్లాం మీద ఆచరించే ఒక్క భాగ్యాన్ని ప్రసాదించుగాక. ఎవరైతే సున్నత్ నమాజ్.